రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల.
ఈ యొక్క పద్యం గొప్ప పద్యం అండి. ఇది మనకందరికీ నోటికి రావాలన్నారు. ఈ పద్యాన్ని రాస్తున్నప్పుడు పోతనామాత్యుల వారు అలవైకుంఠపురంబులు అని మొదలుపెట్టారు. మొదలు పెడితే ఆయన కంఠం కదలలేదట. వైకుంఠపురాన్ని పోతన గారు చూసారా? చూడలేదు. మనం చూసామా? చూడలేదు. వైకుంఠపురం మనకు తెలియదు కదా. అలవైకుంఠపురంబులు అని రాస్తుంటే పద్యం స్పృహలో రాలేదట. ఒకసారి వాళ్ళ అమ్మాయిని పిలిచి, అమ్మా తలుపు వేసుకో, నదీ స్నానానికి వెళ్తానని చెప్పి ఘంటాన్ని అక్కడ పెట్టి నదీ స్నానానికి వెళ్ళి వస్తానమ్మా అని చెప్పి వెళ్ళారు. వెళ్ళినందుకు కాసేపు వచ్చారు. మళ్ళీ వచ్చి తలుపు కొట్టారు. వాళ్ళ అమ్మాయి తలుపు తీసింది. ఆయన వచ్చి కూర్చుని పద్యాన్ని రాశారు. రాసేసి గంట అక్కడ పెట్టాము, తలుపు వేసుకో, నేను బయటికి వెళ్తున్నాను, మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. కాసేపటికి మళ్ళీ వచ్చారు. వచ్చి ఆ పోతన గారు తలపెట్టి కూర్చున్నారట. ఆ కూతురు అడిగింది, నాన్నగారండి అలా ఉన్నారే అని. ఏం లేదమ్మా, పద్యపూర్ణం వెళ్ళట్లేదు, కంఠం కదలట్లేదు, పద్యం స్పృహలో రావట్లేదమ్మా అని చెప్పారట. అదేంటి నాన్నగారు ముందు వచ్చారు కదా, పద్యాన్ని రాశారు కదా, పద్యం రాసేసానమ్మా మళ్ళీ వస్తానని చెప్పారు కదా, అలా అంటారేంటి అంత కూతురు. నేను వచ్చానా, పద్యాన్ని రాశానా అలాగని చెప్పి ఆయన ఒకసారి ఆ యొక్క గ్రంథాన్ని తీసి చూశారు. చూస్తే ఈ పద్యం రాసేసింది. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబు దాపల మందార వనాంతరామృతాసరా ప్రాంతేందు కాంతోత్పలోత్పల పర్యంకరమా వినోదేవు ఆపన్న ప్రసన్నుండు విప్రుల నాగేంద్రము పాయి పాయి అని బియాడించి సమరంభి అని పద్యం రాసేసింది. ఎవరు రాశారంటే ఈ పద్యాన్ని రామచంద్రమూర్తి రాశారు. రామచంద్రమూర్తే పోతనామాత్యులుగా వచ్చి, పోతన గారిలా వచ్చి ఈ పద్యాన్ని రాశారు. అంత గొప్ప పద్యం. ఈ పద్యం మీకు ముందే మనం చేశాను. ఈ యొక్క గజేంద్ర మోక్షంలో కొన్ని పద్యాలు రామచంద్రమూర్తి రాశారు. అలాగే ఈ భాగవతాన్ని మొదలు పెడుతూ ప్రార్థన చేశారు పోతన గారు. పలికినది భాగవతమట, పలికించి వింటుంది రామభద్రుడట, నే పలికిన భవహరమదునట, వేరొక ద్వారా పలుకుండనేలా అని. అందువల్ల ఆ పరమాత్మ నాతో రాయిస్తున్నామని చెప్పి, ఆ పరమాత్మ నాతో పలికిస్తున్నామని చెప్పి చెప్పారు. అందువల్ల పరమాత్మ కదిలి వచ్చి, రామచంద్రమూర్తి కదిలి వచ్చి ఈ పద్యాన్ని రాశారు. అంత గొప్ప పద్యం ఈ పద్యం. ఈ పద్యం అందరికీ నోటికి రావాలండి. మరొకసారి పద్యాన్ని చెప్తున్నాను. అలవైకుంఠపురంబులో నగరిలో సౌదంబు దాపల మందార వనాంతరామృతాసర ప్రాంతేందు కాంతోత్పలోత్పల పర్యంకమావినోదయకు ఆపన్న ప్రసన్నుండు విపుల నాగేంద్రము పాహి పాహి అని గుయ్యాడించి సంరంభి అయి. ఎక్కడో వైకుంఠపురం లోపల స్వామి, బయట సనకసనందనాది మహర్షులు, నారదుడు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు, ఆయన ధనస్సు, కౌమోది కనబడే గద అన్ని పురుషాకృతుల్లో బయట ఎదురు చూస్తున్నాయట, అందరూ ఎదురు చూస్తున్నారట. ఎక్కడో లోపల ఒక మూల అమృత సరోవరం. మూల అంటే కార్నర్ బిల్డింగ్ అనుకోకూడదు. మూల అంటే అంతటికీ మూలమైన వాడు స్వామి, అందుకని మూల అన్నారు. ఆ లోపల అమృత సరోవరం, దాని ప్రక్కన చంద్రకాంత.